ఇది ఆళ్లగడ్డ, ప్రమాదాలకు కానివ్వను అడ్డా అని అంటున్నారు tdp ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. హైవే నిర్వహణ పరమ దరిద్రంగా ఉందన్నారు ఆమె. అనేక సార్లు హెచ్చరించినప్పటికీ తీరు మారట్లేదని ఫైర్ అయ్యారు. హైవేపై ఇంకొక ప్రమాదం జరిగితే ఊరుకునేది లేదంటూ గట్టి వార్నింగ్ ఇచ్చారు.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని సరివెళ్ల మిట్ట దగ్గర ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. స్లీపర్ బస్సు టైరు పేలి ఏకంగా డివైడర్ను దాటి మరీ లారీని ఢీకొట్టడంతో రెండూ తగలబడ్డాయి. Lorry driver, cleaner, bus driver ప్రాణాలు కోల్పోయారు. సమయంలో బస్సులో ముప్పై ఆరు మంది ప్రయాణికులుండగా తొమ్మిది మందికి గాయాలయ్యాయి. ప్రమాద దృశ్యాల్ని చూసిన ఎమ్మెల్యే అఖిలప్రియ చలించిపోయారు. హైవే నిర్వహణలో లోపాలతో పాటు పలు సమస్యల కారణంగా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని అభిప్రాయపడ్డారు. హైవే అధికారులకు ఎన్నోసార్లు ఫోన్ చేశానన్న అఖిలప్రియ హైవే నిర్వహణలో నిర్లక్ష్యం కనిపిస్తోందన్నారు.
ఇప్పుడు మీరు చెప్పినట్టు నేను ప్రతిసారి తిరిగిన ప్రతిసారి కూడా నేను హైవే వాళ్ళకి ఫోన్ చేస్తా, పలానా చోట అది లేదు, పలానా చోట రేడియేషన్ మనకి నైట్ టైం మేము తిరుగుతున్నప్పుడు కూడా సడన్గా దగ్గరకు వచ్చేంత వరకు ఆ రేడియేషన్ కనపడదు. అవి కూడా మేము నేను గతంలో ఐడెంటిఫై చేసి చెప్పడం జరిగింది.
యాక్సిడెంట్ జోన్ను బ్లాక్ స్పాట్ లాగా గుర్తించి ప్రమాద నివారణ చర్యలు చేపట్టాలన్నారు ఆమె. ఇంకోసారి ప్రమాదం జరిగితే క్షమించేది లేదంటూ మండిపడ్డారు.
మొత్తం హైవేని మొత్తం మార్చమని చెప్పట్లా, ఈ ఏరియాలో పర్టికులర్ ఆళ్లగడ్డ సిరి మన నంద్యాల ప్రాంతం నుంచి చాగలమర్రి దాటేంత వరకు యాక్సిడెంట్ జోన్ లాగా మనం ఒకవేళ అనుకుంటే ఈ ఈ ప్రాంతంలో ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి దీనికి స్పెషల్గా మీరు బ్లాక్ స్పాట్ లాగా ఐడెంటిఫై చేసి దీనికి మాత్రమే ప్లాంటేషన్ కానీ, లేకపోతే డివైడర్కి హైట్లు పెంచడం కానీ, లేకపోతే స్పెషల్ ఫోకస్ పెట్టడం కానీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
వాహనాల ఓవర్లోడ్, డ్రైవర్ల నిద్రమత్తు కూడా ప్రమాదాలకు కారణంగా చెప్తున్నారు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ.
కాకపోతే ఆ ఓవర్లోడ్ అవ్వకుండా ఏం చేయాలనేది కూడా ఆర్టీసీ వాళ్ళతోటి, మామూలు డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మేము రెగ్యులర్గా నుంచి చెక్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇటువంటివి తగ్గించడము జరగకుండా ఉండడానికి ఏమేం ప్రయత్నం చేయాలో మా తరపు నుంచి ప్రయత్నం చేస్తాము. ఆఖరికి అవగాహన ప్రోగ్రామ్స్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. కాకపోతే ఏంటంటే ఇందులో ప్రజలకు కూడా ఇంట్రెస్ట్ తీసుకొని మా ప్రాణాలు, పక్కన ఉన్న ప్రాణాల గురించి ఆలోచించుకొని వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఆళ్లగడ్డలో ప్రమాదాలు నివారించడమే తన లక్ష్యమంటున్నారు ఎమ్మెల్యే అఖిలప్రియ.